Welcome to our channel George connecting vlogs. మీరు చూస్తున్నారు చాలా funnyvideo.
జార్జి జార్జి జేబులో 304 డబ్బులు.
సీనాకి ఇప్పుడు ట్విస్టుల మీద ట్విస్టులు ఉంటాయి. అవి అల్టిమేట్గా ఉంటాయో ఇంకా చెప్పలేం,
తేడాగా ఉంటాయో.
తెలీదు. దయచేసి మీరే తెలుసుకోండి. ఏం సేనా రే, ఒక కవిత చెప్తా వింటావు మచ్చా? నాకు నేను మంచి కవిత చెప్తా వింటావా? వింటావా?
చెప్పు.
ఒక మనిషి
మనిషి కాకపోతే జంతువా?
ఒక ఇది నా కవిత ఆడంటావా లేరా నువ్వా?
ఒక మనిషి ఇంటికి పోయే దారిలో అదే చెప్తాడు.
రే నా కవిత వినవరా?
మనిషి పుట్టి పెద్ద అయ్యి పిల్లల్ని పెళ్లి చేసుకొని పిల్లల్ని కని ముసలాడై చచ్చిపోతాడు.
వివరించి చెప్తాను మంచి కవిత్వం. ఒక మనిషి ఒరే సేనా రే, ఒక మనిషి పుట్టి పెరిగి పైకి తలెత్తు మచ్చా. ఒక మనిషి పుట్టి పెరిగి పెద్దోడి పెళ్లి చేసుకుని పిల్లకాయలు కానీ చచ్చిపోతాడు.
అందరి జీవితం అంతే.
అట్టగా నేను చెప్పే కవిత్వం ఎట్టుందో చెప్పు. ఒక మనిషి ఇక్కడ చూడు రే మామ, పుట్టి పెరిగి పెద్దోడి పెళ్లి చేసుకుని పిల్లకాయలు కానీ చచ్చిపోతాడు. చూడు మామ, ఒక మనిషి పుట్టి,
ఎన్ని మాటలు చెప్తా దాన్ని? అది ఎవరైనా శాశ్వతమే.
మంచి కవిత్వం నాకు వచ్చింది చెప్పడానికి.
అదేదో ఎవరు శాశ్వతం అదే.
ఆహా, కవిత ఒక మనిషి పుట్టి,
కవితమా కవితమా? పుట్టి పెరిగి ఒక పిల్లలు పుట్టి పెద్ద అయిపోయినాక చచ్చిపోతుంది, అది వాస్తవం.
ఒక మనిషి పుట్టి
పెరిగి
బయటికి కూర్చొని అది చచ్చిపోతారు.
పెరిగి పెద్దోడై పెళ్లి చేసుకుని పిల్లకాయలు కానీ చచ్చిపోతాడు.
చచ్చిపోతాడు.
చచ్చిపోక బతుకుతారా?
మంచి కవిత రా, నేను రాకలేక రాసినాను రా కవితమా.
పెద్ద కవితం అది.
ఒక మనిషి పుట్టి
మధ్యలో కూడా చచ్చిపోవచ్చు, అది ఇంపార్టెంట్ కాదు,
ఎన్రా, ఒక మనిషి పుట్టి పెరిగి పెద్దోడి పెళ్లి చేసుకుని పిల్లకాయలు కానీ చచ్చిపోతాడు.
అది వాస్తవం.
ఒక మనిషి పుట్టి పెరిగి ఏసేనా నా కవిత్వం అంటే నచ్చదడికి.
గుళ్ళో మెంటలోళ్ళు ఎక్కడ ఉన్నారు మాకు మెంటలోళ్ళు.
ఒక మనిషి పుట్టి ఉండరా, అది కాదు, కవిత్వం ఎట్టుందో చెప్పరా నేను.
ఎవరేం చచ్చిపోతారు జాజు మధ్యలో అయినా ఒక బిడ్డకైనా చచ్చిపోతారు, అదో రీతి ఉంది.
ఒక మనిషి పుట్టి పెరిగి పెద్దోడై పెళ్లి చేసుకుని పిల్లకాయలు
పెళ్లి
బిడ్డలు కానీ
కానీ
చేసుకుని
చచ్చిపోయారు.
తాగుపోతే చచ్చిపోతాడు.
వాడు కర్మ అది.
ఒక మనిషి పుట్టి పెరిగి పెద్దోడే పెళ్లి చేసుకుని పిల్లకాయలు కానీ చచ్చిపోతాడు.
ఒక మనిషి.
అరే మంచిగా ఎట్టుంది చెప్పురా కవిత్వా.
ఆ కవిత ఏందో?
అంతేలే బావా, నేనేది చెప్పినా నచ్చదు నీకు.
ఎప్పుడైనా చచ్చిపోవాలి కదా.
అంతేలే బావా. ఒక మనిషి పుట్టి
ఏ జార్జా, నువ్వు మెంటలు పక్క ఎప్పుడైనా చచ్చిపోవాల్సిందే.
ఒరే నాయన,
బిడ్డలకు బిడ్డలు పుట్టి చచ్చిపోకుండా కాపురం చేసుకుంటారా? ఏంది ఇది?
ఒక మనిషి పుట్టి పెరిగి
మంచి పుత్తి
పెద్దోడై పెళ్లి చేసుకుని పిల్లకాయలు కానీ చచ్చిపోతాడు.
అంతే. ఆయనకు
ఒక మనిషి పుట్టి పెరిగి పెద్దోడై
వయసు తీరింది, చచ్చిపోతాడు.
పెళ్లి చేసుకుని పిల్లకాయలు కానీ చచ్చిపోతాడు.
ఆయనకు వయసు తీరి చచ్చిపోయినాడు.
అదేరా కవిత్వం ఎట్టున్నా చెప్పు. ఒక మనిషి పుట్టి పెరిగి పెద్దోడై పెళ్లి చేసుకుని పిల్లకాయలు కానీ చచ్చిపోతాడు. ఒక మనిషి పుట్టి,
ఒక మనిషి పుట్టి పుత్తి అంటే వయసు తీరిపోతే ఏడైనా తీరిపోతారు.
ఓరే నా కవిత్వం ఎట్టుంది చెప్పరా. ఒక మనిషి పుట్టి
నీ కవితం అంటే
అదే చెప్తున్నాడు.
పుట్టి
నేను కూడా పారిపోయేట ఉన్నది, అట్లున్నది నీ కవితం.
నేనంటే నచ్చదు వాడికి, ఏం చేసేది అంతే. నేను సీనా సీనాని కలవరిస్తానే, అదే నా తప్పు.
నువ్వు చెప్పేది ఎట్లున్నది తెలుసా? ఇద్దరు బిడ్డలు కానీ చచ్చిపోకుండా ఊరికి జల్సాగా ఇంకో భార్యని కట్టుకుంటారా? ఏం జారి నువ్వు చెప్పేది?
ఒక మనిషి పుట్టి
ఒక మనిషి పుత్తి
పెరిగి పెద్దోడై పెళ్లి చేసుకుని పిల్లకాయలు కానీ చచ్చిపోతాడు.
అది సహజం.
ఒక మనిషి పుట్టి చూడు, అంతేలే, నేను మా ఫ్రెండ్ అనుకుంటాను.
ఏంది అడ్రస్ నెంబర్లు వస్తుంటాయి.
ఒక మనిషి పుట్టి పెరిగి పెద్దోడే పెళ్లి చేసుకుని పిల్లకాయలు కానీ వాళ్ళకి పెళ్ళిళ్ళు చేసి మనవరాలు కానీ పెళ్లి చేసుకున్న మనిషి చచ్చిపోతాడు. ఒక మనిషి పుట్టి రే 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 ఒక మనిషి పుట్టి
నీ పుత్తి పల్లె నా పల్లె పోతాను. అది నేను నెల్లి తెచ్చినాడు వాడేమో ఏమే
పెరిగి పెద్దోడై పెళ్లి చేసుకుని పిల్లకాయలు కానీ చచ్చిపోతాడు.
30 సంవత్సరం 30
ఒక మనిషి పుట్టి పెరిగి పెద్దోడై పెళ్లి చేసుకుని
అదే చెప్తాడు.
పిల్లకాయలు కానీ చచ్చిపోతాడు. ఒక మనిషి పుట్టి పెరిగి పెద్దోడై పిల్లకాయలు కానీ
ఏందిరా ఈ తలకాయ నొప్పా?
పిల్లకాయలు కానీ చచ్చిపోతాడు. ఒక మనిషి పుట్టి రే ఏంట్రా ఎట్టున్నా చెప్పరా. ఒక మనిషి పుట్టి పెరిగి పెద్దోడై పెళ్లి చేసుకుని పిల్లకాయలు కానీ
ఒకరు ఒక సగం వయసులో చచ్చిపోతారు.
ఒక మనిషి పుట్టి రే చూడు మచ్చ రే రే ఒక మనిషి పుట్టి
ఉంటుందా నువ్వు తలకాయ తినేస్తున్నావు.
రే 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 ఒక మనిషి పుట్టి
ఒక మనిషి పుట్టి
పెరిగి పెద్దోడై పెళ్లి చేసుకొని పిల్లకాయలు కానీ చచ్చిపోతాడు.
ఆయనకు ఆఫీసు చచ్చిపోయాడు.
ఒక మనిషి పుట్టి రే ఇంద్రసేన, ఒక మనిషి పుట్టి
ఒక మనిషి పుత్తి బల్లె, రెండు మనిషి పుత్తి బల్లె మాకు ఇంకేదైనా చెప్పు.
పెరిగి పెద్దోడే పెళ్లి చేసుకుని చచ్చిపోతాడు. ఒక మనిషి పుట్టి పెరిగి పెద్దోడి పెళ్లి చేసుకుని చచ్చిపోతాడు. జీవితం అంటే పోరాటం, పోరాటమే జీవితం. జీవితం అంటే పోరాటం, పోరాటమే జీవితం. జీవితం అంటే పోరాటం, పోరాటమే జీవితం.
జార్జా జార్జి బర్యా ఈ ఎటకను కూడా మా మెంటలు తినేస్తున్నాడు స్వామి.
ఒక మనిషి పుట్టి పెరిగి పెద్దోడి,
ఎంత భార్య పెరిగి పురుగు అయిపోయినాడు. ఇంట్లో మనసు అసలు ఎక్కువ ఏడన్నా ఈదిలో కొంపలో ఉంటే బాగుంటుంది.
ఒక మనిషి పుట్టి
ఒక మంచి పుత్తి పెరిగి పెద్దోడి పెళ్లి చేసుకుని పిల్లకాయలు పురుగులు పడి చచ్చినాడు.
పెరిగి పెద్దోడై పెళ్లి చేసుకొని పిలకాయలు కానీ చచ్చిపోయినాడు. ఒక మనిషి పుట్టి పెరిగి పెద్దోడై పెళ్లి చేసుకుని పిలకాయలు కానీ చచ్చిపోయినాడు.
నాకు
ఒక మనిషి పుట్టి పెరిగి పెద్దోడై పెళ్లి చేసుకుని పిలకాయలు కానీ చచ్చిపోయినాడు.
నువ్వు పోసావా నీ సంవత్సరం ఇంకేదైనా చెప్పు అంటాం.
ఒక మనిషి పుట్టి పెరిగి పెద్దోడే పెళ్లి చేసుకుని పిల్లకాయలు కానీ చచ్చిపోయినాడు. ఒక మనిషి పుట్టి పెరిగి పెద్దోడే పెళ్లి చేసుకుని. ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు మీరు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సీనాని
ఇది మాత్రం లైక్ చేయబాకండి, ఇది తలకాయ మీద నొప్పి మీకు.
ఇది మాత్రం లైక్ చేయవా.